Hi friends, welcome to TechChaitu. మనం ఈ వీడియోలో డోర్నకల్ రైల్వే స్టేషన్ గురించి తెలుసుకుందాము. డోర్నకల్ రైల్వే స్టేషను తెలంగాణలోని మహబూబాబాదు జిల్లాలో ఉన్నది, విజయవాడ కాజీపేట సెక్షన్లో. ఈ రైల్వే స్టేషన్ నుంచి మూడు వైపులకు రైల్వే లైన్స్ ఉన్నాయి. దానివల్ల ఈ railway station junction railway station అయ్యింది. ఈ రైల్వే స్టేషన్ని తెలంగాణ ప్రాంతాన్ని నిజాములు పరిపాలిస్తున్నప్పుడే నిర్మించారు. ఈ రైల్వే స్టేషన్ నుంచి మూడు వైపులకు రైల్వే లైన్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవేంటంటే ఒకవైపు ఏమో వరంగల్కి వెళ్ళొచ్చు, మరోవైపు విజయవాడకు వెళ్ళొచ్చు, ఇంకోవైపు భద్రాచలం రోడ్డు రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. సింగరేణి కాలరీస్ నుంచి బొగ్గుని రవాణా చేసే ఫ్రైట్ ట్రైన్స్ అన్నీ డోర్నకల్లు రైల్వే స్టేషన్ గుండగానే వెళ్తాయి. ఎందుకంటే సింగరేణి బొగ్గు గనులు ఈ డోర్నకల్లు మణుగూరు సెక్షన్లోనే ఉన్నాయి. డోర్నకల్ నుంచి భద్రాచలం రోడ్డు మణుగూరు వెళ్ళే రైల్వే లైను మణుగూరుతో ఎండ్ అయిపోతుంది. అందువల్ల ఈ మార్గంలో చాలా తక్కువ రైళ్లే తిరుగుతూ ఉంటాయి. ఎక్కువగా ఫ్రైట్ ట్రైన్స్ ఈ బొగ్గును రవాణా చేస్తూ తిరుగుతాయి. విజయవాడ వరంగల్ వైపు వెళ్ళే రైల్వే లైను నార్త్ ఇండియాని సౌత్ ఇండియాని కలిపే గ్రాండ్ ట్రంక్ రైల్వే లైన్ అవటం వల్ల ఈ మార్గం గుండగా చాలా రైళ్లు వెళ్తూ ఉంటాయి. సో అందువల్ల డోర్నకల్ రైల్వే స్టేషన్ గుండగా కూడా చాలా రైళ్లు వెళ్తాయి. కానీ డోర్నకల్ రైల్వే స్టేషన్లో ఆగే రైళ్లు మాత్రము చాలా తక్కువ. డోర్నకల్ రైల్వే స్టేషన్ యొక్క స్టేషన్ కోడ్ వచ్చేసి డీకేజే. డీకే అనేది డోర్నకల్ నుంచి తీసుకున్నట్టున్నారు, జే అంటే జంక్షన్ అని. ఈ రైల్వే స్టేషన్లో మొత్తము నాలుగు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్లో ఆగే రైళ్లు వచ్చేసి నలభై దాకా ఉన్నాయి. డోర్నకల్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరే రైళ్లు మూడు ఉన్నాయి. ఆ మూడు రైళ్లు వచ్చేసి Dornakal Bhadrachalam road passenger train. ఈ ట్రైను డోర్నకల్లులో ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఉంటుంది. డోర్నకల్లు విజయవాడ మెము ట్రైను. ఈ ట్రైన్ వచ్చేసి తొమ్మిది గంటలకి డోర్నకల్ నుంచి. డోర్నకల్లు కాజీపేట మెము ట్రైను. ఈ ట్రైన్ వచ్చేసి డోర్నకల్లో నైట్ తొమ్మిది గంటల పది నిమిషాలకు బయలుదేరుతుంది. కేవలం ఈ మూడు ట్రైన్లు మాత్రమే డోర్నకల్ నుంచి బయలుదేరుతాయి, మిగతావన్నీ పైనుంచి వచ్చే రైళ్లే. డోర్నకల్ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళటానికి పదమూడు రైళ్ల దాకా ఉన్నాయి. వీటిల్లో ఒక పాసింజర్ ట్రైన్ ఉంది, మిగతావన్నీ ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్ రైళ్లే. ఈ రైళ్లలో కూడా కేవలం రెండు రైళ్లు తప్ప మిగతా రైళ్లన్నీ ప్రతిరోజు తిరుగుతాయి. ఈ పాసింజర్ ట్రైన్ వచ్చేసి కాకతీయ ఫాస్ట్ పాసింజరు. ఈ ట్రైను మణుగూరు సికింద్రాబాద్ మధ్య తిరుగుతుంది వయా డోర్నకల్ మీదుగా. ఈ రైళ్లలో అతి తక్కువ సమయంలో డోర్నకల్ నుంచి సికింద్రాబాద్కు చేరుకునే రైలు వచ్చేసి శాతవాహన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైను కేవలం మూడు గంటల యాభై నిమిషాల్లోనే డోర్నకల్ నుంచి సికింద్రాబాద్కి చేరుకుంటుంది.
డోర్నకల్ నుంచి విజయవాడ వైపు వెళ్ళటానికి పదహారు రైళ్ల దాకా ఉన్నాయి. వీటిల్లో నాలుగు పాసింజర్ రైళ్లు ఉన్నాయి. మిగతావన్నీ ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లే. ఈ రైళ్లలో అతి తక్కువ సమయంలో డోర్నకల్ నుంచి విజయవాడకు వెళ్ళే రైలు వచ్చేసి సికింద్రాబాద్ గుంటూరు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ కేవలం రెండు గంటల పది నిమిషాల్లోనే డోర్నకల్ నుంచి విజయవాడకి చేరుకుంటుంది. డోర్నకల్ నుంచి నాగ్పూర్ వైపు వెళ్ళటానికి రెండు రైళ్లు ఉన్నాయి. అవి వచ్చేసి Andaman express, Chennai central Lucknow express. ఈ రెండు రైళ్లు కేవలం తొమ్మిది గంటల యాభై నిమిషాల్లోనే డోర్నకల్ నుంచి నాగ్పూర్కి ప్రయాణిస్తాయి. డోర్నకల్ నుంచి తిరుపతి వెళ్ళటానికి కేవలం ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ మాత్రమే ఉంది, అది కృష్ణా ఎక్స్ప్రెస్. కొంతమంది నేను పెట్టిన పోస్ట్ కింద కామెంట్ చేశారు, ఈ డోర్నకల్ మీదుగా తిరుపతికి వెళ్ళే పద్మావతి ఎక్స్ప్రెస్ లేదా కరీంనగర్ నుంచి తిరుపతికి వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైను, ఈ రెండు రైళ్లలో ఒక రైలుకి డోర్నకల్ రైల్వే స్టేషన్లో స్టాప్ కల్పిస్తే బాగుంటుంది అని తెలియజేశారు. డోర్నకల్ నుంచి విశాఖపట్నం వెళ్ళటానికి కేవలం ఒక్క ఎక్స్ప్రెస్ ట్రైనే ఉంది. ఆ ట్రైన్ వచ్చేసి కాచిగూడ విశాఖపట్నం ఎక్స్ప్రెస్ ట్రైను. డోర్నకల్ నుంచి పూణే వైపు వెళ్ళటానికి ఒక్క రైలు కూడా లేదు. అంటే డోర్నకల్ మీదుగా పూణే వెళ్ళే రైళ్లు ఏవి వెళ్ళటం లేదని కాదు, చాలా రైళ్లు వెళ్తున్నాయి, కానీ వాటికి స్టాప్ లేదు డోర్నకల్ రైల్వే స్టేషన్లో. డోర్నకల్ ప్రాంతం వాళ్ళు డోర్నకల్లులో ఆగే రైళ్లలో కాకుండా మరి వేరే ఇతర రైళ్లలో ప్రయాణించాలి అంటే డోర్నకల్కి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖమ్మం రైల్వే స్టేషన్కి చేరుకుని అక్కడి నుంచి ప్రయాణించవచ్చు. ఖమ్మం రైల్వే స్టేషన్లో ఈ డోర్నకల్ జంక్షన్ రైల్వే స్టేషన్ కంటే చాలా ఎక్కువ రైళ్లు ఆగుతాయి. డోర్నకల్లో ఆగకుండా వెళ్ళే రైళ్లు నూట ముప్పై ఒకటి దాకా ఉన్నాయి. ఈ రైళ్లలో కొన్ని రైళ్లకి స్టాప్ కల్పించాలని కొంతమంది కోరుకుంటున్నారు. అవి వచ్చేసి Godavari express, Karimnagar Tirupati express, Padmavathi express, అలా మరికొన్ని రైళ్లు ఉన్నాయి. డోర్నకల్లు రైల్వే స్టేషన్ గుండగా పాస్ అయ్యే railway line double electric railway line. అలాగే ఈ రైల్వే లైన్ని ట్రిపుల్ లైన్గా మార్చడానికి కూడా అనుమతులు మంజూరయ్యాయి. డోర్నకల్లు రైల్వే స్టేషన్ నుంచి కొత్త రైల్వే లైన్స్కి సంబంధించి ఎటువంటి ప్రపోజల్స్ లేవు. కానీ డోర్నకల్లు మణుగూరు సెక్షన్లో ఉన్న భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్ నుంచి ఇటు కొవ్వూరు వరకు రైల్వే లైన్ నిర్మాణము శాంక్షన్ అయింది. ప్రస్తుతము భద్రాచలం రోడ్డు సత్తుపల్లి మధ్య రైల్వే లైన్ నిర్మాణం జరుగుతుంది. ఈ రైల్వే లైన్ నిర్మాణం పూర్తయితే కొవ్వూరు వరకు అప్పుడు విశాఖపట్నం సైడ్ వెళ్ళే కొన్ని రైళ్లని ఈ మార్గంలో మళ్లించే అవకాశం ఉంది. అలాగే మణుగూరు కిరండల్ మధ్య రైల్వే లైన్ నిర్మాణం కూడా మంజూరయ్యి పూర్తయితే అప్పుడు ఇటు కిరండల్ సైడ్ కూడా కొన్ని రైళ్లని నడిపే అవకాశం ఉంది. ఆ రైళ్లలో కొన్ని రైళ్లకి డోర్నకల్లు రైల్వే స్టేషన్లో స్టాప్ కల్పించే అవకాశం ఉంది. Bhadrachalam road Kovvur railway line, Manuguru Kirandul మధ్య రైల్వే లైను, ఈ రెండు రైల్వే లైన్స్ నిర్మాణం పూర్తయితే ఖచ్చితంగా డోర్నకల్ రైల్వే స్టేషన్ యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. నేను మ్యాప్లో ఈ డోర్నకల్ రైల్వే స్టేషన్ గుండగా పాస్ అయ్యే రైల్వే లైన్స్ని చూపిస్తాను.
ఇది డోర్నకల్ రైల్వే స్టేషన్.
చెప్పాను కదా విజయవాడ వరంగల్ సెక్షన్లో ఉందని. ఇది వరంగల్, ఇది విజయవాడ, ఈ సెక్షన్లో ఉంది. ఇదే నార్త్ని సౌత్ని కలిపే రైల్వే లైను. సో ఇటు డోర్నకల్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఇక్కడ వరంగల్ నుంచి కాజీపేట మీదుగా హైదరాబాద్ వెళ్ళొచ్చు. ఇంక ఇటు నాగ్పూర్ సైడ్ వెళ్ళాలంటే ఇలా స్ట్రైట్గా, అంటే మంచిర్యాల రామగుండం వెళ్ళాలన్నా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవటం. అలాగే ఇటు పెద్దపల్లి నుంచి ఇటు వెళ్ళి కరీంనగర్ అటు వెళ్ళొచ్చు. ఇటేమో కిందకి విజయవాడ, విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ఇటు వైజాగ్ వెళ్ళొచ్చు, ఇటు గుంటూరు తిరుపతి సైడ్కి వెళ్ళొచ్చు. ఇంకా ఈ రైల్వే లైన్ వచ్చేసి డోర్నకల్లు మణుగూరు రైల్వే లైన్, మణుగూరుతో ఎండ్ అయిపోతుంది. ప్రస్తుతం ఈ భద్రాచలం రోడ్డు నుంచి కొవ్వూరికి రైల్వే లైన్ నిర్మాణం జరుగుతుంది. ప్రజెంట్ భద్రాచలం రోడ్డు సత్తుపల్లి మధ్య పనులైతే జరుగుతున్నాయి. ఇంకా మణుగూరు కిరండల్ రైల్వే లైన్ అయితే ఇంకా సర్వే దశలోనే ఉంది. రైల్వే లైన్స్ నిర్మాణం పూర్తయితే డోర్నకల్ రైల్వే స్టేషన్కి ఇంపార్టెన్స్ పెరిగే అవకాశం ఉంది. ఈ డోర్నకల్లు మణుగూరు సెక్షన్కి దగ్గరలో బొగ్గు ఎక్కువగా లభ్యమవుతుందని చెప్పాను కదా, ఈ ప్రాంతంలోనే బొగ్గు ఎక్కువగా లభ్యమయ్యేది. సో ఈ బొగ్గుని ఫ్రైట్ ట్రైన్స్ ద్వారా రవాణా చేస్తారు. ఆ రైళ్లన్నీ ఇటు డోర్నకల్ వచ్చే ఇటు విజయవాడ సైడ్ వెళ్ళాలన్నా లేదా ఇటు వరంగల్ సైడ్ వెళ్ళాలన్నా కూడా ఇటు డోర్నకల్ వచ్చి వెళ్ళాల్సిందే.
ఇవి డోర్నకల్ రైల్వే స్టేషన్కి సంబంధించిన విషయాలు.